నన్ను మన్నించి చాలవే మాటలాడతాను ఆదిలక్ష్మి. బాబా లక్ష్మి, నేను వేట మార్గం వెళ్ళడానికి సిద్ధకారుడైనై నేను ఉన్నాను. నీవు మన్నించి మాటలాడక నన్ను సాగనంపు సుందరి.
అయితే వేట మార్గము నువ్వు వెళుతావు.
అవును.
నీకు నేను మన్నించి నీకు వెళ్ళమని చెప్పాలా?
అవును దేవి.
ఇటువంటి బూటగా మెన్నాడు చూడాను నరసింహ. నాదా ఇటువంటి బూటగా మెన్నాడు చూడాను నరసింహ. నీవు గుడిలా మనసు నావు పూజ కామించేలా నరసింహ. విన్నావా? ఇటువంటి బూటకమైనటువంటి మాటలు నేను ఎన్నడూ చూడలేదు, నేను కని విని ఎరగలేదు. చూడు, నాకు కల వచ్చినది నిజమే, ఇతడు వేట మార్గము పోవు నిజమే అంటున్నాడు. ఇప్పటి నుంచి అడుగు అడుగు కూడా బయట పెట్ట నేను. చెప్పండి.
స్వామి. ఓ లక్ష్మి, ఆదిలక్ష్మి.
ఏది
అవును, ఆదిలక్ష్మి. నేను తనకు మృగముల కృతి వైచెదాను ఆదిలక్ష్మి. నేను తనకు మృగముల కృతి వచ్చేదాను ఆదిలక్ష్మి.
ఓ నీ మాటలు నాకు
అవునమ్మా లక్ష్మి,
వేట మార్గం పోయి
వేట మార్గమును వెళ్ళి ఆ వేట మార్గములోన వేటలాడి ఆ మృగములను గురించి మరల వస్తాను. అందుగురించే నీ యాజ్ఞ తీసుకుని వెళ్ళడానికి నీ వద్దకు వచ్చాను.
నువ్వు చెప్పావు కదా, నాకేం తెలుసు చెప్పనా? వినుము. మృగవేట కాడని ముందే తెలుసను నాకు నరసింహ.
ఇట్లనా?
జగ మృగ వేట కాడని మృగ వేట కాడని మృగ వేట కాడని ముందే తెలుసను నాకు నరసింహ. ఇంత అనుమానమేలాను ఇటువంటి బుద్ధెలా నరసింహ. ఏంటయ్యా ఇంత అనుమానములో నీ మదిలో నింపుని ఇంత లోతైనటువంటి మాట నీ మదిలో పెట్టుకుని నువ్వు వెళుతున్నావు. నీవు మృగ వేట కాడని నాకు ముందే తెలుసు. నీవు మృగములు దుంచుతావు, మృగ వేట కాడని నాకు ఎప్పుడు తెలుసు. కానీ నువ్వు వెళ్ళకూడదు, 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 వెళ్ళకూడదు.
నేను వెళ్ళకూడదా? అది నీకు భావ్యం కాదు.
నన్ను పగజేసి మా తండ్రి పంపుగా ఇచ్చెను నరసింహ. నన్ను పగజేసి నీకు పంపించే నెడును నరసింహ. అన్నది. ఏంటయ్యా మృగవేట కాడే నాకు ముందే తెలుసు. పగ చేసి నన్ను పగ మీద నీ ఇంటికి పంపించాడు, నీతో లగ్నం చేశాడు మా జనకుడు. ఇయ్యడం తప్ప, పెళ్లి చేయడం తప్ప.
అంటే నాకు ఇవ్వడము తప్పని పలుకుతున్నావా?
అవును,
ఆదిలక్ష్మి లక్ష్మి ఆదిలక్ష్మి నాతో మాటలాడకను మన్నించి తోలవే ఆదిలక్ష్మి.
నేనా
లక్ష్మి,
బయటికి వెళ్ళేదే లేదు,
నాతో మాటలాడకను మన్నించి తోలవే ఆదిలక్ష్మి.
నాకు తెలుసు.
ఆహా పగ ఏమి చేసి, ఆహా పగ ఏమి చేసి, ఆహా పగ ఏమి చేసి బామారో నీకింకా ఆదిలక్ష్మి.
పగ ఏమి?
లక్ష్మి, మీ తండ్రి సముద్రుడు, మీ తల్లి గంగ నిన్ను నాకు ఇచ్చినందులకు నేనేమైనా నీతో పగ చేశానా? ఏనాడైనా ఒక్కనాడు కూడా నీతో అబద్ధములాడానా?
అబద్ధము కాదు, ఇందులో అనుమానం వద్దు.
అనుమానం ఎందులకు?
చెప్తా వినుము. మా తండ్రి సముద్రుడు నరసింహ. వేగ మా తండ్రి పోలు మరసి నీకిచ్చెను నరసింహ. నీవో వేట మార్గమును పోవుటవలనయ్యా నరసింహ.
నేను వెళతాను
ఏంటయ్యా ఇటువంటి బూటకు మాటలు నాకు వద్దు. ఇటువంటి మాయలు మత్తులు మందులు చల్లే మాటలు నాకు వద్దు. మా తండ్రి గారు మనసు నీకు ఇచ్చాడు. మా సముద్రుడు, మా నాన్న సముద్రుడు మనసు నీకు ఇచ్చినందులకు నన్ను ఈ రీతిగా ఇలాంటిగా అగచారం చేస్తున్నావు. ఇది నీకు తగునా? ఇది నీకు ధర్మమా? ఇది నీకు న్యాయమా?
లక్ష్మి, అది కాదు, నేను ఎన్నడూ కూడా నిన్ను తిరస్కరించలేదు.
ఏమి
లక్ష్మి, ఇచ్చేతే నేనేమి ఎత్తు మాటలంటి అది లక్ష్మి.
అన్నావు అంటున్నావు.
అనలేదు. ఇచ్చేతే నేనేమి ఎత్తు మాటలంటి అది లక్ష్మి. నన్ను ఎత్తుగా నీవింత ఎత్తు చేసదావు అది లక్ష్మి. నేను వచ్చిన ఇప్పుడు ఎత్తు చేసదావే అది లక్ష్మి. నేను వచ్చిన ఇప్పుడు లక్ష్మి,
చెయ్యి ముట్టుకో, దూరం ఉండు, దూరం ఉండు. తెలుస్తుంది నీ నీ డక్కు టమారా గజకర్ణ గోకర్ణ నిద్ర తెలుస్తున్నది.
బాబా ఆయనే చాలా రోజులు పోయొచ్చి చిన్న బుద్ధుగారు ఇస్తాను, నువ్వు మాత్రం సందు పెట్టకు.
ఓయ్ ఏంటిరా
మాటల సందు పెట్టక అంటానా.
ఆ హిరణ్యకశిపుని వధించి
దేవి ఇచ్చితే నేనేమైనా ఎచ్చు మాటలు అన్నా? ఎప్పుడు కూడా ఏ మాట అనలేదు. హిరణ్యాక్షుని వధించి, హిరణ్యకశ్యపుని వధించి, ప్రహ్లాదుని కాచి రక్షించేటువంటి వాడను. గటవంటి వాడను నిన్ను ఎలా అంటాను? నన్ను వంచన చేస్తున్నావు, నూనె చేస్తున్నావు, నన్ను చిన్నతనం చేస్తున్నావు.
ఇదిగో ఒక మాట దూరముడు బలిమి చేత నన్ను పట్టాలకు నేడు నరసింహ. బలిమి చేత నిన్ను పట్టాలకు నరసింహ. నీవు అన్న మాటల మనకి ఇంటిలో ఉండుమా నరసింహ. దేవా చూడు, మన్నించవనద్దు. నన్ను బలిమి చేత నన్ను ముట్టరాకు, బలిమి చేత నన్ను ముట్టరాకు. నీవు ఇంటిలో ఉండుము, ఇంటిలో ఉండుము, బయటికి రాకు.
నేను ఇంట్లోనే ఉండవలేనా?
అట్లయితేనే నీతో నేను ఉంటా, లేకుంటే మా యొక్క ఇంటికి నేను పోతా కదా, మా అమ్మగారింటికి పోతున్నా.
అది కాదు. అటులాను ఇచ్చితే ఇటులాను పలికేవు ఆదిలాత్మి.
అయ్యో
అటులాను పలికితే ఇటులాను ఇచ్చేవు ఆదిలాత్మి. నీవు కుటిలాతనంబున హతము చేసదవేమి ఆదిలాత్మి. నీవు కుటిలాతనంబున హతము చేసదవేమి ఆదిలాత్మి. నీవు కుటిలాతనంబున. లక్ష్మి, నీవేదో మనసులోన అనుమానం పెట్టుకుని కుచితనమున అంటే నీ మనసు లోపల ఏదేదో ఉండవచ్చును, అది నీ మనసులోనే ఉంది నాతో అంటున్నావు. నేను ఒక్కసారి వెళ్ళి ఆ వేట మార్గమును చూసి వస్తాను.
ఇదిగో నా పైన కంటు ఆడుతున్నావా? ఏంటి నువ్వు మాట మాట్లాడేది? అంతా మేలనయ్య 10,000 దండాలు నరసోమా.
నాదా నా చింత చేయుండు మోసేగొందో నీ మాట నరసింహ. విన్నావా? నేను చింత చేవున్నాను, ఇటువంటి మాటలు వద్దు, నా పైన పంతము వద్దు. ఇదిగో నీకు 10,000 దండాలు, నీకు 10,000 వందనాలు చేస్తున్నాను.
పంతము నేను ఆడుతున్నానా?
నీ కాళ్ళన్న మొక్కుతానైనా నీవే ఆడుతున్నావు, నీవే నాతో కాలు కయ్యం దూగుతున్నావు,
పంతము నీవు ఆడుతున్నావు. లేదు, ఇదిగో ఆదిలక్ష్మి, లక్ష్మి నాతో కంటాడుకుంటూ నన్ను చిన్నతనము చేస్తూ నీవు ఏదేదో పలుకుతున్నావు.
నీవే కయ్యములకు కాలు దూగుతున్నావు నువ్వు.
లక్ష్మి, వేటకు బాగాను ఎన్నాళ్ళు ఉందునే ఆదిలక్ష్మి. వేటకు పోగా ఎన్నాళ్ళు ఉందునే ఆదిలక్ష్మి. నేను పూజలనే నీకా కోరినట్టుల వద్దు ఆదిలక్ష్మి. ఓ పోటీ రోజే కోరినట్టుల వద్దు ఆదిలక్ష్మి. లక్ష్మి, లక్ష్మి, నేను వేటకు పోగా ఎన్నాళ్ళు ఉండాలి? ఈ పట్టణంలోన ఉండి ఉండి నా మనసంతా విసుగు చెందుతున్నది. అందుగురించి నీవు ఏమి కోరుతావు? నేను వెళ్ళి వేట మార్గమును ఆడి నీవు కోరినట్లుగా నీకు సమ్మతయ్యేటట్లుగా నేను మళ్ళీ తిరిగి వస్తాను.
అలాంటినవా? ఒక మాట చెప్పనా? నా నోట బొమ్మ నా జాలను బుద్ధి చాలుమా నరసింహ. దేవా ఇంత నమ్మిది భద్రసేన నిన్ను నేను మన్నించను, నీ మాట వినను. నీవు నన్ను కాదని నువ్వు వెళ్ళావనుకో, నీతో మందలించను, నీతో ముచ్చటించను, నీకు నాకు వద్దిగా.
లక్ష్మి
చెవిలే చెవిలే
లక్ష్మి
లే లే నీకు ఆ కాదు, నేను వద్దంటున్నాను, నేను ఊరికే పోతానంటున్నావు.
లక్ష్మి, నేను
వేట మార్గము
వేట మార్గము నేను వెళతానని పలుకుతున్నాను. నీకు అంత అనుమానం ఎందులకు?
ఉన్నది నాకు, ఉన్నది అనుమానం ఉండబడికి వద్దంటున్నా నిన్ను.
అంత కుచితం ఎందుకు? లక్ష్మి, నేను వెళ్ళి వస్తాను.
అబ్బో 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 అబ్బో, నీ లయలు నాకు తెలుసుకో, నీ లయలన్నీ తెలుసు నాకు. నువ్వు ఎడిపోతావో అది నాకు కావాలి.
ఒక్కసారి
ఒక్కసారి రెండు సార్లు నేను అసలు లేదు. ఈయనతో ఏంది నాకు? నా మాట ఇంటేనే వినని, లేకుంటే ఆయన కాదని వేరే ఒకది కూకుంటా పోయింది. నేను
ఏంటి ఎన్నడు గాని ఎచ్చడికి వెళతానన్నా వెళ్ళమనేది ఈ రోజున వద్దని పలుకుతున్నది. కారణమేంటి కావచ్చును? అలిగిపోతున్నది. ఎలా చేయాలి? ఏమి చేస్తే వెళ్ళమంటారు?
మంత్రి
రమ్ము.
ఏ బ్రహ్మాండం ఆలోచన వద్దను.
ప్రధాని,
మేము ఒకటే మొగోళ్ళ మొగోళ్ళు.
మొగలు మొగలు ఉండిపోరు ఇక ఆడలతో అవసరం లేదా ఇక?
ప్రధాని
ఎడిపోయినవా ఇన్ని రోజులు?
లక్ష్మి, నేను వేటకు వెళ్తానంటే వద్దని పలుకుతున్నది.
అయ్యో
ఎందుకు కారణం కావచ్చును? ఇందుల గురించి
స్వామి, నీవు ఇన్ని రోజులు తీర్థయాత్రలు తిరిగి వచ్చినావు కాబట్టి ఆమె మనసులో ఏదో ఆలోచన తట్టింది. ఆమె నిమ్మలం చేసి ఆమె నిమ్మల పరిచి దగ్గర నువ్వు వేట మార్గం పోవాలి.
ఆమెకు ఏనాడు గాని సౌఖ్యమేమున్నది, సుఖమేమున్నది.
కాదాయా, పోయి పోయొత్తివి నువ్వు ఇప్పుడే వచ్చి మళ్ళీ వేట మార్గం ఎట్లా పోతావా? అమ్మతో నిమ్మలంగా ఉండి మంచిగా దోచనములు భోజనములు చేసినాక నిమ్మలంగా పోవాలి. ఇక నిమ్మల పడతాడు.
సరే, నేను వెళతాను.
వెళ్ళు అమ్మకి చెప్పు.
చెప్పురా చెప్పు.
నేనేం చెప్పాలి? మీ ఇద్దరు అనుభవాలు ముచ్చట అది నువ్వే చూసుకోవాలి. బాగా పోనీ
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
లక్ష్మి లేదు, ఏం లేదు.
లక్ష్మి, అలుగుట పని ఏమి లక్ష్మి, ఇందు వత్తు వేగా. లక్ష్మి, అలుగుట పని ఏమి లక్ష్మి, ఇందు వత్తు వేగా. చలము ఏలనే సాగనింపవే సన్నుతి చేసెదను. చలము ఏలనే సాగనింపవే సన్నుతి చేసెదను.
చేసిన పనులు చేసి మన దగ్గరకు వచ్చి పూరిస్తాను నువ్వు.
లక్ష్మి, నీవు ఎందుకు అలిగావు? ఏ కారణం గురించి అలిగావు? నా మీద ఇంత అలక ఎందులకు సుందరి?
అలాగేనా?
నీకు సన్నుతి చేస్తున్నాను లక్ష్మి, సాగనంపవే.
ఇగో సాగనంపుడే మీద హరి సాలును నీతోడా, నీతో సాలును నీతోడా. ఏ బాధ చేతయో ఎప్పుడు మేము కలహము చేసదావా? ఏ బాధ చేతయో నాతో ఎప్పుడు కలహము చేసదావా? ఏంటయ్యా నిన్ను?